నారద మీరు వచ్చుట నయము దోచే, రాక రాక వసిరి ప్రాకటముగా, చిన్నబోయినటుల దోచే సంగతేదో వినజేయుడి వినదా వినులారా. నారద, మీరు వచ్చిన సంగతి ఏమి నారద? మీరు చిన్నబోయినట్టు ఉన్నదు, నాకు విన్నవించుడి.
ఇప్పుడు అది ఆ పద్యం అని ఏం కాదు.
వందనములు శ్రీలోల మీకు ఏమి చేపుటకు నోరాడదయ్యా, ఘోరదానవుల బాధకు యోపలేక వచితిమి నిన్ను చేరగ వరుసతోను.
శ్రీమన్నారాయణమూర్తికి
ఏమి నారదా, అదేమిటో విన్నవించు నారదా.
వందనములు వందనములు శ్రీలక్ష్మీ లోల మీకు.
ఇప్పుడు వందనాలు ఇక మళ్ళీ చెప్పు లేదు మీకు.
వందనములు వందనములు శ్రీలక్ష్మీ లోల మీకు. వందనములు వందనములు శ్రీలక్ష్మీ లోల మీకు.
చల్లగా వర్ధిల్లు నారదా.
వందనములు వందనములు శ్రీలక్ష్మీ లోల మీకు. వందనములు వందనములు శతజన పోషక మీకు. వందనములు వందనములు శతజన పోషక మీకు. వందనములు ఓ బంధరహిత శ్రీ. వందనములు ఓ బంధరహిత శ్రీ. పాదాభి వందనములు మీకు. పాదాభి వందనములు మీకు. పాదాభి వందన దురిత నివరణ. పాదాభి వందన దురిత నివరణ. వందనములు వందనములు శ్రీలక్ష్మీ లోల మీకు. స్వామి విష్ణుమూర్తి, మీకు ఇదే నా యొక్క వందనములు.
ఈ ఒరిజినల్ ఆట ఇక్కడనే.
చల్లగా వర్ధిల్లు నారదా. బ్రహ్మ మానస పుత్ర క్షేమముల్లోకయాత్ర, బ్రహ్మ మానస పుత్ర క్షేమముల్లోకయాత్ర, క్షేమమ నారద మౌని క్షేమమ ముల్లోక యాత్ర. క్షేమమ నారద మౌని క్షేమమ ముల్లోక యాత్ర. క్షేమమ సర్వలోక సంచరుడా. క్షేమమ సర్వలోక సంచరుడా. క్షేమమేన త్రిలోక విహరుడా. క్షేమమేన త్రిలోక విహరుడా. బ్రహ్మ మానస పుత్ర క్షేమమ ముల్లోక యాత్ర. క్షేమమ ముల్లోక యాత్ర. ఏమి నారదా, త్రిలోకములన్నీ క్షేమమే కదా? ఇటు వచ్చిన కారణమేమిటి నారదా?
నటన సూత్రధారి నమో నారాయణ శౌరి నమో. నటన సూత్రధారి నమో నారాయణ శౌరి నమో.
అరే తల్లి విష్ణు కాలేసుకోవా
పదపాత్ర జయనయ మీకు తెలియనిదేమి.
90 అయ్యి
ఏమి నారదా,
పదపాత్ర జయనమో నీకు తెలియనిదేమి. నిటలాసుని భక్తులను సురులను, నిటలాసుని భక్తులను సురులను
ఇతది
చింతించోజో నుండే వారిగా,
సరే పో. అరే లోపలికి ఎగ్గు తిన్నారా?
చింతించోజో నుండే వారిగా
ఎగ్గు తిన్నా.
వనజ రక్షించుము ఇలను, వనజ రక్షించుము ఇలను. నటన సూత్రధారి నమో నారాయణ శౌరి నమో. నటన సూత్రధారి నమో నారాయణ శౌరి నమో. స్వామి విష్ణుమూర్తి, ఈ ఘోరమైన రాక్షసుల బాధకు తట్టుకోలేక ఉన్నాము స్వామి.
ఏమి నారదా, ఏమంటున్నావు నారదా? ఏమి నారదా ఎంత పామరులుండగా ఎంత, ఏమి నారదా ఎంత పామరులుండగా ఎంత, బ్రహ్మ కైలాసమందు చతుర్దయ సభయందు, బ్రహ్మ కైలాసమందు చతుర్దయ సభయందు కామకులై కామాందులున్నారు, కామకులై కామాందులున్నారు.
అరే ఇప్పుడు
ఎవ్వరు వారలు ఎందునున్నారు? ఎవ్వరు వారలు ఎందునున్నారు? వివరింపు మాకు వివరము తోడున, వివరింపు మాకు వివరము తోడున. ఎందుకు సందేహంబు చెందకు, ఎందుకు సందేహంబు చెందకు? ఏమి నారద ఎంత పామరులుండగ ఎంత, పామరులుండగ ఎంత.
పామరులుండగయంత. రాజా రామచంద్ర మహారాజ్ కి
ఏమి నారద, వారు ఎవరెవరున్నారు, ఎందరున్నారో మాకు వివరింపుము.
రావణ కుంభకర్ణులు శివయాని ప్రియ భక్తులు.
రావణ కుంభకర్ణులు శివయాని
పాడు చేసినావు. రమణ కుంభకర్ణులు శివయాని ప్రియ భక్తులు.
రావణ కుంభ.
రావణ కుంభకర్ణులు శివయాని ప్రియ భక్తులు.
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 కావరమున నుండవారు లంకాధిపతి సేనలు. కావరమున నుండవారు లంకాధిపతి సేతలు.
కావరమున ఉండవారు లంకాది సేనలు.
దేవతలు ముని యాగంబులను, దేవతలు ముని యాగంబులను
ఏమి నారద, ఏమంటున్నావు నారద?
హింసించోచో నుండే వారిగా, హింసించోచో నుండే వారిగా భయముతో వారో పరిగెడినట్లు, భయముతో వారో పరిగెడినట్లు, దేవేంద్రాదులు పరిగెడినట్లు, దేవేంద్రాదులు పరిగెడినట్లు రావణ కుంభకర్ణులు శివయాని ప్రియ భక్తులు. రావణ కుంభకర్ణులు శివయాని ప్రియ భక్తులు. స్వామి, రావణ కుంభకర్ణులని ఘోరమైన రాక్షసులుండెను.
చండీగఢ్ వాళ్ళది.
వారి బాధకు తట్టుకోలేకపోతున్నాము.
అవునా నారద? దేనికైనా నారద ఒక సమయమే కావాలి కదా, దేనికైనా నారద ఒక సమయమే కావాలి కదా.
ఒక సమయము కావాలి కదా.
పన్నగ చేయుని భక్తులు గర్వము చేనున్నరిక.
పన్నగ చేయుని భక్తులు గర్వము చేయున్నరిగా.
పన్నగ చేయుని భక్తులు గర్వము చేనున్నరిక.
పన్నగ చేయుని భక్తులు గర్వము చేయున్నరిగా.
కానీ ఇంకోటి
మానస దేహం ఉన్న వారలు,
మానస దేహం ఉన్న వారలు,
మానస దేహం ఉన్న వారలు,
మానస దేహం ఉన్న వారలు,
వారినెవ్వరు తురగనంబులు,
వారినెవ్వరు తొలగనంబులు,
వారినెవ్వరు తురగనంబులు.
వారినెవ్వరు తొలగనంబులు.
ధనుజుల గోచుడ మన తరంబున,
గనుల గోచుడ మనతరంబున,
ధనుజుల గోచుడ మన తరంబున.
గనుల గోచుడ మనతరంబున.
కాదు కాదు ముమ్మాటికెన్నడు,
కాదు కాదు మాటిగా.
కాదు కాదు ముమ్మాటికెన్నడు,
కాదు కాదు ముమ్మాటికెన్నడు.
కాదు కాదు ముమ్మాటికెన్నడు.
దేనికైనా నారద ఒక సమయమే కావాలి కదా,
దేనికైనా నారద ఒక సమయము కావాలి కదా,
సమయమే కావాలి కదా.
సమయము కావాలి కదా.
ఆహా నారద, దేనికైనా ఒక సమయము సందర్భం కావాలి కదా.
అరే బండ పట్టుకో.
సురులు మహా మాయవాదులు పెద్ద పెద్ద వరములు పొంది ఉంటారు. వారిని దృంచుట మన తరము కాదు నారద. అవును,
ఆహా, నేను భూదేవికి వెళ్ళి చెప్పేదను. భూదేవి మాట విను, వింటాడు కదా.
ఇది పట్టుకో.
పంతులు
గన్ని పెండ అదేంటి పెండ ఏంటి?
కోరు ఆయన పోడు.
గిరి గిల్ల రెడ్ గిల్ల రెడ్ లేదు, రెడ్ రెడ్
తల్లి భూదేవి, నీ బాధలు కూడా విష్ణుమూర్తితో చెప్పుకోను.
రావటం ఎందుకు రావటం అదు.
ఈ పాత్రే కాదు కదా, ఇది అట్టిగా మనిషికి చెప్పుడు అంతే, పాత్ర కాదు కదా నీ ప్రవేశం.
ఈ వేషం ఇది కాదు కదా, నువ్వు రావటం పెట్టి జల్లు ఎందుకు లేట్ చేస్తావు?
రావడం పెట్టి పాడిపించడం ఎందుకు?
కానీ
అసలు తల్లి భూదేవి, విష్ణుమూర్తి నీ మాటలు వింటాడు కదా, నీ బాధలు కూడా వెళ్ళి చెప్పుము.
అదేంటి? అది గుండి ఇది గుండి బండరు.
చల్లగా చల్లగా వరదలు భూదేవి, రాగరాగ వచ్చివి, వచ్చిన కారణం ఏమిటి చెల్లెలా?
అరే గడ అతుకున్నది, మీరు గల్ల తిరగకుండా ఏం చేస్తారు మీరు? కరెంట్ అతుకు కనబడుతుందా? మళ్ళీ అలా కొడతాం మరి నువ్వు కూడా నువ్వు.
ఓకేనా?
ఒక మనవి తెలిపెద శేషశయన వినవయ్యా ఆది నారాయణ. వినవయ్యా నీవు నా మనవి చిత్తాగించి.
రెండు ముచ్చట్లు చెప్పి అడిగేయాలి. ఇప్పుడు రాను.
వినవయ్యా నీవు నా మనవి చిత్తాగించి.
రెండు ముచ్చట్లు చెప్పి కడిగేస్తాను రాను ఇప్పుడు మరి ఆవేశం ఆయన.
వినవయ్యా ఆది నారాయణ.
కాదు, ఎప్పుడు వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలని రెండు ముచ్చట్లు ఫస్ట్ చెప్పాలి, వెళ్ళిపోవాలి.
ఒక మనవి తెలిపెద శేషశయన వినవయ్యా ఆది నారాయణ.
మనవి తెలిపెద శేషశయన.
వినవయ్యా ఆది నారాయణ. ఒక మనవి తెలిపెద శేషశయన వినవయ్యా ఆది నారాయణ.
చల్లగా వర్ధిల్లుము చెల్లెలా. ఏమిటి చెల్లెలా అంత చిన్నబోయినట్టు ఉన్నావు? చెప్పుము చెల్లెలా, ఏమిటో అది?
అన్నగారు, ఏమి చెప్పడానికి నాకు నోరు లేదు.
అన్నగారు, ఏమి చెప్పడానికి నాకు నోరు లేదు. ఏమి చెల్లెలా అంత ఏదో చిన్నబోయినట్టు కనబడుతున్నావు?
అన్నా, నేనేమి చెప్పాలి?
అన్నా, నీకేం చెప్పాలి? చింతా జెందకు మా భూదేవి, నీదు చింతా తీర్చదనే భూదేవి.
చింతాజెందకు మా భూదేవి, నేను చింతాజెందనే భూదేవి, చింతాజెందకు మా భూదేవి.
నీదు చింతా తీర్చదనే భూదేవి.
చింతాజెందకు మా భూదేవి, నీదు చింతాజెందనే భూదేవి, చింతాజెందకు మా భూదేవి.
పంతామోతో దృష్టుల పట్టే వాదించేదా,
పంతాముతో దృష్టుల పట్టే వాదించేదా,
పంతామోతో దృష్టుల పట్టే వాదించేదా,
పంతాముతో దృష్టుల పట్టే వాదించేదా,
ఇంతలో భక్తుల వెలసి రక్షించేదా.
చింతాజేయకు మా భూదేవి, నీవు చింతాజేసదనే భూదేవి, చింతాజేయకు మా భూదేవి.
చెల్లెలా బాధపడకమ్మా. నీదు చింతా తీర్చదనే భూదేవి.
చింతాజేయకు మా భూదేవి, నీవు చింతాజేసదనే భూదేవి, చింతాజేయకు మా భూదేవి.
ఆహా చెల్లెలా భూదేవి, నువ్వేమి చింతపడకమ్మా, నీదొక చింత తీర్చదను. అదేమిటో చెప్పు.
చెల్లెలా?
ధరణిలో రావణాసురుడు జనుల బతకానివడు దండి గనుడు.
ధరణిలో రావణాసురుడు జనుల బతకానివ్వడు దండి గనుడు. ధరణిలో రావణాసురుడు
జనుల బతకానివడు దండి గనుడు.
ధరణిలో రావణాసురుడు జనుల బతకానివ్వడు దండి గనుడు. ధరణిలో రావణాసురుడు
పురమూసే ఎవ్వరిసే మరణముగా కున్నాడు.
పురమూసే ఎవ్వరిచే మరణముగాకున్నాడు.
పురమూసే ఎవ్వరిసే మరణముగా కున్నాడు.
పురమూసే ఎవ్వరిచే మరణముగాకున్నాడు.
పరమేశ్వరునితోని వరములు పొందాడు.
ఆహా, అవునా చెల్లెలా?
ధరణిలో రావణాసురుడు కానివ్వడు దండి గనుడు. ధరణిలో రావణాసురుడు
బతకానివడు దండి గనుడు.
ధరణిలో రావణాసురుడు జనుల బ్రతకానివ్వడు దండి గనుడు. ధరణిలో రావణాసురుడు.
ఆహా, అవునా చెల్లెలా? అలా చేస్తున్నాడా? గుగులో చెందకు మా భూదేవి, నీదు గుగులో తీర్చదనే భూదేవి.
లోపల తాలే.
చికెన్ తిన్నా.
ఆహా చెల్లెలా, నువ్వు బాధపడకమ్మా. నీదు గుగులో తీర్చదనే భూదేవి.
భూదేవి నీకు బుగులు చేసదు.
పగతోలానే నింకా పట్టి వాదించేదా,
పగతోలానే ఇంకా పట్టి వాదించేదా,
పగతోలానే నింకా పట్టి వాదించేదా,
పగతోలానే ఇంకా పట్టి వాదించేదా.
విడువాక తుంచేదా ఇకను భయమేలాను.
గుబులు చెందకు మా భూదేవి, గుబులు చేసదనే భూదేవి, గుబులు చెందకు మా భూదేవి,
నీదు బుగులు తీర్చదనే భూదేవి.
గుబులు చెందకు మా భూదేవి, నీదు గుబులు చేసదనే భూదేవి, గుబులు చెందకు మా
ఆహా చెల్లెలా భూదేవి, నువ్వు బుగులు పడాల్సిన పని ఏం లేదమ్మా. ఎంత దండి వారినైనా నేను పట్టి వధించదనమ్మా.
అందరిని పట్టినాడు.
ఏడున్నాడు?
ఎంతో గాథ చేయుతుండు గనుడు.
గడ్డ.
పరమేశ్వరుని వరమాని పాపాత్ముని
ఇదే నేను తీస్తా.
30 కోట్ల దేవతల శరగున్నాడు.
సురులందరిని పట్టినాడు. ఎంత గాథ చేయుచునండి కనుడు, సురులందరిని పట్టినాడు.
ఎంతో గాథ చేయుతుండు గనుడు.
సురులందరిని పట్టినాడు. ఎంత గాథ చేయుచునండి కనుడు, సురులందరిని పట్టినాడు.
అన్నయ్య, దేవాన దేవతల్ని శరబట్టి బాధ పెట్టి.